రెండు లక్షల ఉద్యోగ నియామకాలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంత పచ్చి మోసం చేస్తా ఉన్నారంటే కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చినానంటు అసలు ఒక ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక్క పరీక్ష కూడా కండక్ట్ చేయకుండా ముప్పై వేల ఉద్యోగాలు నేనే ఇచ్చినానని ముఖ్యమంత్రి గారు బొంకుతుంటే పచ్చి అబద్ధాలు చెప్తుంటే పత్రికల్లో టీవీలలో నిజంగా నవ్వాల ఏడవాలో తెలియని పరిస్థితి ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు రేవంత్ రెడ్డి గారు సంవత్సరంలోనే గెలిచిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పి మాట ఇచ్చి గెలిచి వచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందుకే విద్యావంతులైన మీ అందరికీ నా విజ్ఞప్తి ఈ ప్రభుత్వానికి ఇప్పటికే ఐదు నెలల కాలపరిమితి ముగిసింది ఇంకా ఆ రెండు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి మరి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ కావాలి అంటే ప్రశ్నించే గొంతు ఉండాలి ప్రశ్నించే పార్టీ ఉండాలి ప్రజలకు న్యాయం జరగాలి విద్యావంతులకు న్యాయం జరగాలంటే ప్రశ్నించే రాకేష్ రెడ్డి లాంటి ఉత్సాహవంతుడైన యువకుడు శాసన మండలికి రావాలి ఇవాళ కావాల్సింది అధికార స్వరాలు కాదు కావలసింది ధిక్కార స్వరాలు కావలసింది తప్పకుండా ప్రశ్నించే స్వరాలు తప్పకుండా ప్రభుత్వాన్ని నిలదీసే స్వరాలు కావాలి అందుకే శాసన మండలిలో ఒక యువకుడు ఉత్సాహవంతుడు డెఫినెట్గా మీ అందరికీ కూడా రేపటి రోజున మేలు చేయగలిగే విద్యావంతుల తరపున మరి ఒక బ్లాక్ మెయిలర్ ఎన్నుకుంటే రేపటి రోజున జరిగేది ఏంటంటే మళ్ళీ ఆయన ఎప్పటికప్పుడు పార్టీలు మార్చడమే కాకుండా ఎప్పటికప్పుడు మీడియా నడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తే ఒక వ్యక్తి అవతల వైపు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు ఎప్పుడు ఎవరిని నిందిస్తాడో తెలియదు అట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం ఇస్తే గతంలో మనం నల్గొండలో నయీంని చూసినాం మళ్ళీ అట్లాంటి వాళ్ళు ఇంకోటిని తయారు చేసినట్టు అవుతుంది ఇట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం చట్టసభల్లో ఇస్తే దయచేసి అందుకే కోరేది ఒక యువకుడు విద్యావంతుడు ఉత్సాహవంతుడు మరి అన్నింటికి మించి ప్రశ్నించే సత్తా ఉన్నవాడు చదువుకున్నవాడు ముఖ్యంగా పెద్ద ఎత్తున అవసరమైతే అమెరికాలోనే స్థిరపడి అక్కడే కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా దానికి కాదని రాజకీయాల్లోకి వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చి వాళ్ళ మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్న తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరుతూ మా పార్టీ పరంగా కూడా మా నాయకులందరం కూడా మీటింగ్ పెట్టుకున్నాం మరి రాబోయే పది రోజులు ఎందుకంటే ఇరవై ఐదు తారీఖు లాస్ట్ ప్రచారానికి ఈ పది రోజులు కూడా అందరం కూడా ఎక్కడి వాళ్ళం అక్కడ కష్టపడదామని నిర్ణయం తీసుకున్నాం మా పార్టీ మా పార్టీ పరంగా పూర్తి ఎఫర్ట్ పెడతాం తప్పకుండా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని మూడు జిల్లాల విద్యావంతుల ఆశీస్సులతో గెలిపించుకుంటామని చెప్పి కూడా ఆశాభావంతో మీ అందరికీ కూడా ధన్యవాదాలు మీలో కూడా ఓట్లు ఉన్న వాళ్ళు కూడా దయచేసి మాకే ఓట్ వేయాలని చెప్పి కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి థ్యాంక్ యూ ఏంటది కరెక్ట్ గట్ట రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి తేడా ఏంటంటే కేసీఆర్ గారు పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన ఎన్నడూ ఒక పొల్లు మాట కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడలేదు ఎందుకంటే వారితో మాకున్నది పెగుబంధం ఉద్యమంలో కలిసి పనిచేసిన వాళ్ళం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సకల జనులు సమ్మె చేసిన పెన్ డౌన్ చేసిన సింగరేణిలో స్తంభింపజేసిన ఆర్టీసీ చక్రం తిరగకుండా ఆపిన ఉద్యోగులతో మా పార్టీకి ఉండేది పెగుబంధం అందుకే ఎన్నడు కూడా మేము ఉద్యోగుల పట్ల కుదిరితే కుదిరితే ప్రేమగా ప్రేమపూర్వకంగా వ్యవహారం చేసిన తప్ప ఎన్నడూ నిందించలేదు ఇవాళ రేవంత్ రెడ్డి తన అసమర్థతను తన ప్రభుత్వ చాతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి విద్యుత్ సంస్థ ఉద్యోగులు నిందిస్తూ ఉన్నాడు మరి విద్యుత్ సంస్థ ఉద్యోగులు కూడా ఆలోచించాలి మీరేమో అహోరాత్రులు కష్టపడతా ఉన్నారు రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థను కేసీఆర్ గారు ఏడు వేల ఏడు వందల మెగావాట్ల నుంచి జగదీష్ రెడ్డి గారి అన్నాడు మంత్రిగా ఉన్నప్పుడు ఏడు వేల ఏడు వందల మెగావాట్ల నుండి ఇవాళ దాదాపు కొత్తగా దామెరిచర్లలో యాదాద్రి ఏదైతే ఇప్పుడు కమిషన్ అయిందో పదహారు వందల మెగావాట్లు దాంతో కలుపుకుంటే దాదాపు ఇరవై వేల మెగావాట్లు దాటిపోయినట్టుంది దాదాపు ఇరవై వేల మెగావాట్లకు చేరుకున్నది అంటే విద్యుత్ సంస్థ ఉద్యోగుల కష్టం జెన్కో కానీ ట్రాన్స్కో కానీ డిస్కామ్లు కానీ అద్భుతంగా ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాం అది గుర్తించకుండా కామన్ సెన్స్ లేకుండా ఇవాళ తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి పదేళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వంలో కరెంటు కోతలు లేకుండా బ్రహ్మాండంగా ఏ ఉద్యోగులైతే నిర్వహించారో ఇవాళ ఆ ఉద్యోగులను నిందిస్తూ చిల్లర రాజకీయానికి ముఖ్యమంత్రి ఏదైతే పాల్పడుతున్నాడో ఆయన చెప్పాలి ఎందుకంటే ఆయన విజ్ఞతతో మాట్లాడాలా ఇవాళ ఎలక్షన్ అయిపోయింది ఎందుకు మాట్లాడుతున్నాడు ఇట్లా తన చేతగా తనం బయటపడుతుందనా అదే చెప్తున్నా బ్రదర్ ముఖం భాగాలేకపోతే అద్దంబోలు కొట్టినట్టు వెనుకడు అట్లున్నది కతీదు ఆయనకు చాత కాదు ప్రభుత్వాన్ని నడపడం ఏ ప్రభుత్వాన్ని అయితే కేసీఆర్ గారు సమర్థవంతంగా నడిపారో ఏ డిస్కమ్లను అయితే నడిపారో ఏ డిస్కమ్లో ఉద్యోగులైతే అహర్నిశం శ్రమించి ఆఖరికి శ్రీశైలంలో పంప్ హౌస్ మునిగిపోతే కూడా కష్టమైతే కూడా నష్టం జరిగితే కూడా ప్రాణ నష్టం జరిగితే కూడా ఆహార నిష్టలు శ్రమించింది ఇదే ఉద్యోగులు వాళ్ళని అలా నిందిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఇన్సల్ట్ చేయడం అనేది ముఖ్యమంత్రికి తగదు ఇక్కడైనా రేవంత్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రి అనే విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే మంచిది ఇంకా ప్రతిపక్షంలో లేడు ప్రతిపక్షంలో గావు కేకలు పెడబొబ్బలు అప్పుడు పోలీసులను తిట్టిండు ఉద్యోగులను తిట్టిండు కొంతమంది తొత్తులు అన్నాడు మళ్ళీ ఐఏఎస్ అధికారులను తిట్టిండు బీహారీ గ్యాంగులు అన్నాడు ఇంకా కూడా అదే దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నాడు ఇది మంచిది కాదు ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లాగా మాట్లాడాలా ప్రభుత్వాది నేత ప్రభుత్వాదినేత తన కింద పనిచేసే వాళ్ళు తానే నమ్మకపోతే తన పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులను తానే నమ్మకపోతే ప్రభుత్వ ఉద్యోగులను తాను గుర్తించకపోతే దారుణం నిన్న నారాయణఖేడ్లో నేను చూస్తూ ఉంటాను నిన్న నారాయణ నారాయణఖేడ్లో టీచర్ల మీద లాఠీ చార్జ్ చేస్తారండి నారాయణఖేడ్లో నిన్న ఏం చేసిండు టీచర్లు పోలింగ్ డ్యూటీ చేసిండు పోలింగ్ డ్యూటీ చేసినాక దానికి సరిపడా వేతనం మీద ఉంటుంది ఆ వేతనం ఇవ్వాలా అది ఇవ్వలేదు ఇవ్వకపోగా అడిగితే వాళ్ళ మీద లాఠీ చార్జ్ ఒకవైపు టీచర్ల మీద లాఠీ ఛార్జు ఇంకోవైపు విద్యుత్ ఉద్యోగుల మీద నిందలు ఇది కరెక్టా ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పనే ఇది ప్రభుత్వం చేయాల్సిన పన ప్రభుత్వం తన దగ్గర పనిచేసే ఉద్యోగులను సమర్థవంతంగా వారి దగ్గర పని తీసుకోవాలి ప్రజలకు సేవ చేయాలి ఆ పని చేయకుండా ప్రతిపక్షాలను నిందిస్తేమొస్తుంది ఆయనకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యావంతులు ఇది కూడా వినాలా దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం శ్వేతపత్రాల పేరిట కొన్ని రోజులు గాడి గారడి చేసింది ఇది ప్రభుత్వం వచ్చిన కొత్తలో శ్వేతపత్రాలు ఖజానా అప్పులపాలైంది అది ఇదని చెప్పి సొల్లు మాటలు చెప్పారు నిన్నగాక మొన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి వాదన చిత్తుగాయుధంతో సమానమని కొట్టవతలు పారేసింది రిజర్వు బ్యాంక్ ఆఫ్ ఇండియా మొన్న విడుదల చేసిన నివేదిక దయచేసి మీరు అందరూ తెప్పించుకొని చూడండి సరే ఇప్పుడు పత్రికలు మీరు రాయరు మాకు తెలుసు ఇప్పుడు పాపం మీ బాధలు మీకున్నాయి కానీ వాస్తవం జరిగింది ఏంది మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు ఏడు లక్షల కోట్లు అని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం చిల్లర ప్రచారం దివాలా కోరు ప్రచారం అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిన్నగాక మొన్న ఎండగట్టింది దయచేసి తెప్పించుకొని చూడండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తోంది మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు మాత్రమే అప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం ఏడు లక్షల కోట్లు అప్పు అనేది శుద్ధ తప్పు అనేది నెంబర్ వన్ పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే అప్పు చేయడమే తప్పు అన్నట్టు నిన్నటిదాకా సన్నాయి నొక్కులు నొక్కిన కాంగ్రెస్ సన్నాసులు నిన్నటిదాకా సన్నాయి నొక్కులు నొక్కిన కాంగ్రెస్ సన్నాసులు మరి మీరెందుకు అప్పు చేస్తున్నారండి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం అంతా ఎక్కడ పోతుంది మరి మేము భారతదేశంలోనే మా ప్రభుత్వం దిగిపోయినాడు హయ్యెస్ట్ పర్ క్యాపిటల్ హయ్యెస్ట్ తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రం ఏది అంటే గల్లా ఎగ్రేసి చెప్పుకునే పరిస్థితుల్లో తెలంగాణను వీళ్ళకి అప్పచేసి దిగినాం మా ప్రభుత్వం వచ్చిన్నాడు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం ఒక లక్ష పద్నాలుగు వేలు మేము దిగిపోయినాడు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం మూడు లక్షల ఎనిమిది వేలు ఈరోజు మూడు లక్షల యాభై ఏడు వేలు కొత్త నివేదిక ప్రకారం మరి ఇంత తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్లో ఎనభై శాతంతో అత్యధికంగా భారతదేశంలో ఉన్న రాష్ట్రం రాష్ట్ర ఆదాయం అంతా ఎక్కడ పోతోంది కాంట్రాక్టర్ల జబుల్లోకి పోతుందా లేక రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏమైనా చేస్తుందా చెప్పాలా రైతులకు రైతు బంధు రాదు జనవరి నెల పెన్షన్లు కూడా కొట్టారు పేద పేదవాళ్ళి మరి డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి అప్పులు ఎందుకు తీసుకుంటున్నారు మేము అప్పు తీసుకొని నడుపుతాను అప్పు తీసుకొని ఆనాడు ప్రొడక్టివ్ సెక్టర్లో ఉత్పాదక రంగంలో పెట్టుబడి పెడితే మమ్మల్ని నిందించారు మేము ఇరిగేషన్ ప్రాజెక్టులు పెడితే అసెట్ క్రియేట్ చేస్తే మేము డ్రింకింగ్ వాటర్ మీద పెడితే విద్యుత్ రంగం మీద పెడితే మా మీదనే నిందలు మోపారు ఇవాళ అదే వీళ్ళు అప్పు కట్టడానికి అప్పు తీసుకుంటున్నామని చెప్తున్నారు అప్పులు కట్టడానికి రుణమాఫీ చేయడానికి అప్పు తీసుకుంటున్నామని చెప్తా ఉన్నారు అందుకే నేను అడిగేది ఇట్లా దివాలా కోరు రాజకీయం చేసేవాళ్ళు చెప్పాలా ప్రజలకు మరి మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎక్కడ పోతుంది పెరిగిన తలసరి ఆదాయం అంతా ఎక్కడ పోయింది కేసీఆర్ గారు బ్రహ్మాండంగా మీకోసం అప్పు అప్పు చేసినా ఉత్పాదక రంగంలో పెట్టి తలసరి ఆదాయాన్ని పెంచి భారతదేశంలో అగ్రగామిగా నిలబెట్టిన రాష్ట్రం తెలంగాణ అట్లాంటి రాష్ట్రాన్ని ఈరోజు ఎందుకు మీరు నడపలేకపోతున్నారు ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి సమాధానం అన్నింటికి మించి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ఆర్థిక మంత్రి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి నిన్నటిదాకా ఏడు లక్షల కోట్ల అప్పు అని తప్పుడు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాల క్షమాపణ చెప్పాలి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఏడు లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి శ్వేత పత్రాలు తప్పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి సరే ఇక అవన్నీ చూద్దాం అవన్నీ చూద్దాం నేను అనేది అదే రుణమాఫీ పన్ ఆయన మొదలు డిసెంబర్ తొమ్మిది అన్నాడు ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు రేవంత్ రెడ్డి తా తారీఖులు మారుస్తున్నాడు చూద్దాం ఏ సంవత్సరం చేస్తాడు ఎప్పుడు చేస్తాడు మళ్ళీ చెప్తా ఉన్నా అవగాహన లేకుండా మాట్లాడేది ఎవరో జూన్ నాలుగు తర్వాత తెలుస్తుంది బీజేపీ కుట్రలు డెఫినెట్ గా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు వాళ్ళకి హైదరాబాద్ మీద వాళ్ళ ఆలోచన వేరే ఉంది మీరు చూస్తారు ఏం జరగబోతుందో మీరు చూస్తారు ఎవడోడేదో వాగుతాడు దాన్ని ఏం చెప్తాను